Welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. దశరథుడు సేనను నడిపించాడు. అయోధ్య చేరారు. అయోధ్య నగరమంతా సూర్యఘోషలతో, జెండా రెపరెపలతో, మంచి గంధ జలాల పరిమళాలతో స్వాగతం చెప్పింది. కొడుకులతో కోడళ్లతో దశరథుడు గృహప్రవేశం చేశాడు. కౌసల్యాదులు కోడళ్లతో ఆనందాన్ని అనుభవిస్తున్నారు. వధువులు భర్తల మనస్సులలో నిండి సంతోషిస్తున్నారు. సీతారాములు ఒకరికొకరు మనస్ మనసులను అర్పించుకుంటున్నారు. కొంతకాలం అయిన తరువాత దశరథుడు భరతుడిని తాతగారింటికి పంపించాడు. శత్రుఘ్నుడు కూడా వెళ్ళాడు. రాముడు శ్రీరాముడయ్యాడు. వివాహితుడైన వాడు తన పేరునకు ముందు శ్రీ అని తానే చేర్చుకోవాలని శృతి చెబుతున్నది. అట్లే ఆమె శ్రీమతి అవుతున్నది. శ్రీరామునకు సీత చాలా ప్రియమైన వస్తువు. తండ్రి ఇచ్చిన తండ్రి ఇచ్చిన ధనం ధనమన్నిట. అంత మాత్రమే కాదు, తన రూపగుణాదుల వలన కూడా ప్రీతిని వృద్ధి పొందిస్తోందిట. అంతకు మించి రెండు రెట్లుగా సీతాహృదయంలో శ్రీరాముడున్నాడు. లోపల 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 ఉన్న ఈ ప్రేమ హృదయం నుండి హృదయానికి మాత్రమే వ్యక్తమవుతున్నదట. సీతాదేవి సాక్షాత్తు శ్రీస్వరూపంగా భా భాసిస్తోందిట. శ్రీరాము సీతారాములు సుఖంగా కాలం గడుపుతున్నారు. దశరథుడు శ్రీరామునితో కలిసి ఉపేంద్ర సహితుడై ఇంద్రునిలా ఉన్నాడట. ఈ రోజుతో బాలకాండ పూర్తయింది. రేపటి నుండి అయోధ్యకాండ ప్రారంభిస్తాం.